మాట వింటూనే రాముడు, సీత, భీకరారణ్యంలో లోభక్రోధాలు విడిచి తపోదీక్ష వహించాలి. ఇవన్నీ నీ వంటి సుకుమారికి తగినవి కావు. అందుచేత నువ్వు నీ మనసు మార్చుకో అని రాముడు మౌనం వహించాడు. సీత కన్నుల్లో నీరు తిరిగింది. ఆవేదనతో, రఘువంశ వీరుడా, అడవిలో ఎన్ని క్లేశాలున్నా నీతో నిశ్చింతగా అనుభవించగలను. ఇక క్రూరమృగాలంటావా? ఈ మహావీరుడు కనిపించినంతవరకే వాటి విహారం. నిన్ను చూచిన ఉత్తర క్షణంలోనే అవి కనుమరుగవుతాయి. మీ రక్షణలో ఉన్న నా వంక సర్వేశ్వరుడు కన్నెత్తి చూడలేదు. నా చిన్నప్పుడే సాముద్రికులు చెప్పారు నాకు వనవాస యోగ్యం ఉన్నదని. అది మొదలగు సుముహూర్తం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. చాలాసార్లు మీతో ఈ మాట చెప్పాను. అగ్నిసాక్షిగా ఉదకధారతో నిన్ను మీకు దానం చేసిన వాడే నా సర్వస్వం మీరే అని మా జనకులు చెప్పారు. అందుచేత మీరు నన్ను విడిచి వెడితే విషం తాగుతాను, అగ్నిలో పడతాను అంటుంటే రామచంద్రుడు అనునయించడానికి మరింత దగ్గరగా వెళ్ళబోయాడు. ఆవిడ ఆయన చేతులతో త్రోసి, ఓ రఘువంశీయుడా, మా తండ్రి నిన్ను మహావీరుడని పొరబడి నిన్నిచ్చి పెళ్లి చేశాడు. పురుషాకృతిలో ఉన్న అబలవని తెలుసుకోలేకపోయాడు. లోకం కూడా నిన్ను చూసి దివాకర సమతేజ సంపన్నుడు అనుకుంటున్నది. పతిసేవ పరాయణురాలైన నన్ను అడవికి తీసుకువెళ్ళడానికి భయపడుతున్న మిమ్మల్ని ఏమనాలి? ద్యుమత్సేన రాజనందనుడైన సత్యవంతుణ్ణి అనుసరించి సావిత్రి వలె నేను నీ వెంట రాదలుచుకున్నాను. యవ్వనంలో ఉన్న పతివ్రత అయిన భార్యను పరులు వంచన విడిచే మనసులో కూడా నేనెప్పుడూ మరొకరిని గురించి ఆలోచించను, మరవద్దు. అందుచేత అడవికైనా తపోదీక్షకైనా స్వర్గానికైనా నరకానికైనా నేను నీ వెంట ఉండి తీరుతాను. కాదంటే ప్రాణాలు విడుస్తాను అన్నది. రామచంద్రుడు గుండె కదిలింది. కన్నులు తడిశాయి. రెండు చేతులతో లేవనెత్తి ఆమె కన్నులను తుడిచి, దేవి, నీకు బాధ కలుగుతుందేమో అని నేను స్వర్గం కూడా విడిచిపెడతాను. నిన్ను రక్షించుకోలేనని భయం ఎన్నడూ లేదు. నాతో పాటు వనవాసానికి పుట్టిన నిన్ను విడిచి వెళ్ళటం నా అభిమతం కాదు. నీ మనస్సు తెలియక కాదు నాకు. మహాపురుషులందరూ దాంపత్య ధర్మాన్ని ఎలా నిర్వర్తించారో నేను అలానే నడుపుతాను. ఇప్పుడు vanavasam నాకు నేనుగా నియమించుకున్నది కాదు. పితృవాక్య పరిపాలన కోసం వెళ్తున్నాను. గురువు మాట శిష్యుడికెంత ఆచరణీయమో తండ్రిదండ్రుల ఆజ్ఞ సంతానానికి అంతే. ప్రత్యక్ష దేవతామూర్తులైన మాతాపితరులను కాదని పరదైవాన్ని అర్చించటం సమ్మతం కాదు. ఇక నువ్వు వనవాసానికి అవసరమైన సన్నాహాలు ఆరంభించు అన్నాడు.
వారి మాటలు వింటూనే లక్ష్మణుడు రామభద్ర పాదాల మీద వాలి, అన్నా, వనవాసానికి నిశ్చయమైతే నేను నీ వెంటే ఉంటాను. ధనుర్బాణధరుడై నిరంతరం మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. మీరు లేని స్వర్గం కూడా నాకు అవసరం లేదన్నాడు. రామచంద్రుడు నవ్వుతూ, తమ్ముడా, నువ్వు నాకంటే ముందు బయలుదేరే ఊహలో ఉన్నావు. నీకంటే ఆప్తమిత్రుడు నాకెవడున్నాడు? అయితే నువ్వు కూడా వస్తే ఇక్కడ మాతృదేవి కౌసల్యను సుమిత్రను సేవించేవారెవరు? కామవ్రస హృదయుడైన మహారాజు వీరిని గురించి ఆలోచించరు. ఈర్ష్య మాత్సర్యాలతో ఉన్న కైకేయి వీరిని సక్రమంగా చూడదు. తల్లి మాటను జవదాటలేక భరతుడు కూడా వీరి పట్ల ఉదాసీనుడైతే ఏమైనా నువ్విక్కడ వీరి రక్షణలో ఉండక తప్పదు అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు, రామభద్ర, భరతుడు నీ భయంతో అయినా వీరిని ఉచితంగా సేవిస్తాడు. కాక ఇటు అటు ఇటు జరిపినాడో ఇదిగో ఈ కరవాలానికి పని తగులుతుంది అన్నాడు. అమ్మ కౌసల్యాదేవి పోషణ అంటావా? ఆవిడనొకరిని పోషి పోషించాల్సిన అవసరం లేదు. ఈ గ్రామాలకు ఆవిడ అధికారిని. ఆవిడ వేల మందిని పోషించగలదు. మా అమ్మ కూడా ఆవిడ పోషణలోనే ఉంటుంది. అందుచేత నేను నీతో అడవికి రావటం తప్పదు. మీకు కందమూలాల ఫలాలు తెచ్చి ఇచ్చి అగ్ని కార్యానికి అవశ్యమైన సమిధలు సమకూరుస్తూ మీరు ఉభయలో నదీ తీరాలతో గిరికందరాల్లో విహరించే వేళ జాగరూకుడినై రక్షణ భారం వహిస్తాను అన్నాడు. ఇదే నీ నిశ్చయమైతే వరుణదత్తులైన ధనస్సు, అభేద్యమైన కవచం తీసుకువచ్చి సిద్ధంగా ఉండు అన్నాడు రామచంద్రుడు. లక్ష్మణుడు గురువుగారి అంటున్న ఆయుధాలతో గురుపుత్రుడైన సంయుగ్యుని కూడా తోడుకుని వచ్చాడు. వచ్చిన ప్రియమిత్రుణ్ణి రాముడు తన వస్త్రాభరణాలన్నీ దానం చేసి ఆయన భార్యకు తన నగలు చీనాంబరాలు ఇచ్చింది సీత. రామలక్ష్మణులు తమ ధనధాన్యాలన్నీ కౌసల్యాదేవి పురోహితుడైన తైత్తేరునికి దారపోశారు. కోశాగారంలో ఉన్న తన సంపదలన్నీ పరివారానికి దారపోసి తాము తిరిగి వచ్చే వరకు గృహరక్షణ భారాన్ని అప్రమత్తంగా సాగించమన్నాడు రామలక్ష్మణులు. అన్నీ అయ్యాక త్రిజటుడు అనే విప్రవరుడు చినిగిన బట్టలతో వచ్చి రాముని ముందు దోసిలి ఒగ్గి నిలిచాడు. దానం ఇవ్వడానికి సంపద లేక రాముడు, ఓ పవిత్రోత్తమ, మీ చంకనున్న కర్ర ఎంత దూరం విసరగలిగితే ఆ మేరలో ఉన్న గోవులన్నీ మీకు ధారపోస్తానన్నాడు. ఆవుల మందను దాటి వృషభ సమూహం వరకు వెళ్ళి పడింది. ఆ గోవులన్నీ త్రిజటక ఆశ్రమానికి తొలగించాడు. అలా అన్నీ ధారపోసి ఆయుధపానులై రామలక్ష్మణుల వెనక సీతాదేవి పాదచరులై వస్తుంటే రాజమార్గంలో ప్రజలందరూ కనులు నీరు నింపుకున్నారు. ఘంటాపథం కరువంకల ఫలాన్ని సౌధలన్నీ కన్నీటిని వరుస్తున్నాయి. లక్ష్మణుడి భార్య తాను వెంట వస్తానన్నది. లక్ష్మణుడు చెప్పాడు, నేను రాముడి సేవకుడిగా వెళ్తున్నాను, నువ్వు రాకుమారివి, నువ్వు నా వెంట రావాల్సిన అవసరం లేదు. నువ్వు అమ్మని జాగ్రత్తగా చూసుకో, ఇక్కడే ఉండు. నేను తిరిగి ఇచ్చే వరకు ఇదే నీ బాధ్యత అని చెప్పేసి లక్ష్మణుడు తన భార్యని విడిచి రామలక్ష్మణులతో ఏగాడు. చతురంగ బలాలతో అనుసరించవలసిన లక్ష్మణుడు పాదచారుడి అయి వెంట వస్తున్నాడు. సీతమ్మ రాజవీధిలో కాలినడకన వస్తున్నది. కోసల పౌరులందరూ గుండెలు శోకసాగరంలా అందరూ ముక్తకంఠంలో మహారాజును నిందిస్తున్నారు. కొడుకు దుష్టబుద్ధి అయిన తల్లిదండ్రులు వదులుకోలేరు. అటువంటిది సద్గుణవంతుడైన సుచరిత్రుడైన సర్వప్రజా అయిన కుమారుణ్ణి ఎలా విడవగలిగాడు మహారాజు? ఏ భూతమో ఆయన్ని ఆవేశించి ఉంటుంది అనుకుంటూ ప్రజలందరూ మండుటెండలో నిరంకితులై విలవిల్లాడే జలప్రాణికోటిలా విలపిస్తున్నారు. ఫలపుష్పాలతో చిగురుటాకులు కూడా రాలిపోయిన చెట్టు వలె ఉన్నారు. మన సమాజ వృక్షానికి తల్లి పేరు వంటి ధర్మమూర్తి రామచంద్రుడు లేని నగరంలో మనం ఉండలేం, మనం కూడా లక్ష్మణుని అనుసరించి పోదాం అన్నారు అందరూ. శ్మశానాన్ని కైకేయి ఏలుకుంటుంది. జనసమర్థమైతే అరణ్యమే మహానగరం అవుతుంది అనుకుంటూ ఆవేదన నిండిన గుండెలతో ఉన్నారు వాళ్ళందరూ. ప్రజలందరూ మాటలు చెవిని పడ్డ పడినట్టే రామభద్రుడు సాగిసాగి కైకేయి మహారాజ్ఞి మందిరద్వారం సమీపించి మహారాజుకి తమ రాక నివేదించమని sumanthruనితో చెప్పాడు. రాహుగ్రస్తమైన సూర్యుని వలె నీటి చుక్క లేకుండా ఎండిన సరోవరంలా ఉన్న మహారాజును చూసి sumanthrudu, ప్రభువుకి జయము, రామభద్రుడు సీతాలక్ష్మణ సహితుడై తన సర్వసంపదలు దారపోసి వనవాస సన్నద్ధుడై మీ దర్శనం కోసం ద్వారంలో నిలబడ్డాడు అని నివేదించాడు. వినిన dasaratha, sumanthra, రాణి అంద రాణివాసం అందరికీ కబురు చెయ్యి, వారందరితో కలిసి చూస్తాను రాముణ్ణి అన్నాడు. మూడు వందల యాభై మంది రాణులు కౌసల్య ముందు ముందుంచుకొని కన్నీరు ఒత్తుకుంటూ వచ్చి మహారాజు సన్నిధానంలో నిలిచారు. sumanthrudu వారి రాకను నివేదించగా రాముని ప్రవేశపెట్టమన్నాడు dasaratha. sumanthrudu ద్వారం దగ్గరికి వచ్చాడు. సీతారామ లక్ష్మణులు మంత్రిని అనుసరించి మహారాజు దగ్గరికి వస్తున్నారు. అల్లంత దూరాన రాముని చూసి dasaratha అకస్మాత్తుగా లేచి ఎదురు వెళ్ళడానికి యత్నిస్తూ దారిలోనే మూర్ఛపోయాడు.
రామలక్ష్మణులు ఆయనను లేవనెత్తి తెచ్చి శయ్య మీద పరుండబెట్టారు. అంతఃపుర స్త్రీలు ఆక్రందన ధ్వనులు మందిరమంతా వ్యాపించాయి. పుత్రగాత్ర స్పర్శతో చైతన్యం పొందిన మహారాజు నమస్కరించిన రామచంద్రుడు, ప్రభు, మీ ఆజ్ఞానుసారం దండకారణ్యానికి వెళుతున్నాను. ఎంత వారించినా వినకుండా సీతా లక్ష్మణులు కూడా నా వెంట బయలుదేరారు. వారికి కూడా అనుమతి ఇవ్వండి. ప్రజాపతితో సమానులైన మీరు శోకాన్ని దరింపచేరనివ్వకూడదు. మాకు సెలవిప్పించండి అన్నాడు. dasaratha బాష్పవర్ణ నయనాలతో వృద్ధకంఠంతో, రాఘవ, ఈ dasaratha ని కైకేయి వశపరుస్తున్నట్టు ఉన్నది. వీణ్ణి నిగ్రహించి నువ్వు రాజ్యం స్వాధీనం చేసుకో అన్నాడు. ఈ రాజ్యాన్ని చిరకాలం మీరే పాలించాలి. నాకు అసలు రాజ్యాకాంక్షే లేదు. పద్నాలుగేళ్లు పద్నాలుగేళ్లు క్షణంలో గడిచిపోతాయి అంటున్న రాముణ్ణి దగ్గరికి తీసుకుని, నాయనా, సత్యధర్మబద్ధమైన నీ మనస్సును నేను మార్చలేను. నీకు vanavasam సుఖప్రదంగా సాగుగాక అని దీవించాడు. అయితే ఈ ఒక్కరోజు ఇక్కడ నాతో గడిపి వెళ్ళు. అలనాడు కైకేయికిచ్చిన వరాలు నిన్నింతగా ఎప్పుడు వంచిస్తాయని ఊహించలేదయ్యా అని బ్రతిమాలుతున్న తండ్రి మనసుని గ్రహించిన రామచంద్రుడు, పితృపూజ్య, నేటికి రేపటికి ఎంతో తేడా లేదు. ఈ మహావశం ఎంత తొందరగా తెంచుకోగలిగితే అంత శ్రేయస్కరం. అరణ్యం మీద లగ్నమైన నా మనస్సుని వెనక్కి మరల్చలేను. కైకేయమ్మ మోసం చేసిందనుకోవటం కూడా న్యాయం కాదు. రాజ్యం భరతుని అధీనం చేయండి. అప్పుడే మీ సత్యవాక్ ఫలితాలు నిలబడుతుంది. మీ ఆజ్ఞపాలనే నా విధి అన్నాడు. అది రాజ్యమైనా అరణ్యమైనా నాకు తేడా లేదు. సుకృతాన్ని సత్యాన్ని ప్రమాణంగా ఉంచి చెబుతున్నాను. నాకు వనవాసమే సంతోషప్రదమైనది. మా పినతల్లి కూడా నన్ను అరణ్యానికి వెళ్ళమంటున్నది. అత్యంత ప్రశాంత ప్రదేశం. బహువిధ వర్ణ శోభితులైన పశుపక్షి సంతతులతో అడవుల్లో ఎంతో సుఖాన్నిస్తాయి. ఇన్నిటికి మించి సర్వదేవతల కంటే అధికుడైన తండ్రి మాట మన్నించడం కంటే పుత్రుడికి కర్తవ్యం లేదు అంటుంటే dasaratha నిరుత్తరుడై కొడుకుని గాఢంగా కౌగిలించుకొని విషాద సాగరంలో మునిగాడు. అంతఃపుర స్త్రీలు రోదన ధ్వనాలు వెల్లుబూకాయి. ఆ సన్నివేశం sumanthruని గుండెను సమూలంగా కదిలించింది. దీర్ఘంగా నిట్టూర్చి, తల విసిరి చేతులు రెండూ ఒకదానిలో ఒకటి బిగించి దంతాలు పటపటించింది. ఎర్రవారిన కనులతో ఓ కైకేయమ్మ తల్లి, నీ వరాలతో జాగృతభావునైన భర్తనే పరిత్యజించేశావు. నువ్వు చెయ్యలేని అకార్యం ఏముందమ్మా? ఈ కోరికతో వంశనాశనానికి సాహసించావు. నిన్నేమనాలి? సర్వసాధారణంగా స్త్రీ సంతానికంటే సంతానానికంటే భర్త మీదే అనురాగం అధికంగా ఉంటుంది. కానీ నువ్వు దానికి విపరీతంగా భర్తని కొడుకు కోసం త్యాగం చేస్తున్నావు. నువ్వు కోరినట్టు నీ కొడుకు రాజ్యం పట్టం కట్టుకో. మేమందరం మా రామభద్రుని వెంట అడవిలోకి పోతాం. ఈ దశలో వేదవిధుడైన విప్రుడొక్కడు ఉండడు. విప్రశూన్యం బంధుహీనము అయిన దేశాన్ని ఏలుకో అని క్షణం ఆగాడు. అమ్మా, ఎవరెన్ని నిందించినా చలించని నీ గుండెకి చేతులు జోడిస్తున్నాను. ఈ భూమి బద్దలై నిన్నెందుకు కబలించటం లేదో తెలియటం లేదు. తల్లి, మధుర ఫలాలిచ్చే రసాల వృక్షాన్ని పడద్రోసి నువ్వు వేప చెట్టుకి ప్రొద్దు చేస్తున్నావు. ఈ బుద్ధి నీ తలనే పుట్టిందో, నీ వంశంలో ఉన్నదో, మీ అమ్మ కూడా ఇలానే తన భర్తని హింసించిందో విన్నాం హింసించిందని విన్నాం. ఆ తల్లి బిడ్డవే కదా నువ్వు. కైకేయమ్మ వేప చెట్టు తీయని పండ్లు ఇవ్వగలదు. నీ పట్టుదల నీ ఇదే తప్ప ఆ పట్టు నీ భర్తను పలిగొంటుందని తెలిసినా విడిచిపెట్టవు. మీ అమ్మ కూడా మీ నాన్న మరణాన్ని లక్ష్య పెట్టని పెట్టనివ్వకుండా పట్టిన పట్టే పట్టింది. అందుకే ఆయన ఆవిడని పరిత్యజించాడు. లోకంలో కొడుకులు తండ్రి గుణగణాలని, కూతుళ్ళు తల్లి లక్షణాలని పుణికిపుచ్చుకుంటారంటారు. నువ్వు కూడా అలాగే ఉన్నావు. ప్రజారంజకుడు, గుణసంపన్నుడు, సర్వప్రాణి రక్షకుడు రక్షకుడు అన్నింటినీ మించి వంశజ్యేష్ఠుడు అయిన రామభద్రుని అడవిలు పాలు చేయటం ఉచితం కాదు. త్రికాలాలు ప్రజలు నిన్ను ఆడిపోసుకుంటారు. ఆ అపఖ్యాతి నెత్తికొ ఎత్తుకొని నీ వరాలను వదులుకొని మా అందరి మన్ననలను అందుకో అని చిరకాలం మంత్రిగా ఉన్న sumanthrudu చెప్పాడు. ఇదంతా చూసిన dasaratha, ఓ సూతవృద్ధుడా, ఈ రాజ్య కోశాగారాన్ని, చతురంగ బలాలను రాముని వెంట అడవికి పంపించు. సేనారక్షణలోనే రూపజీవులైన వేశ్యజనం, వ్యాపారకులు లైన వర్తక శ్రేష్ఠులైన అరణ్య రహస్యులైన జంతువుల్ని వేటాడడంలో నిపుణులైన బోయలు రావాలి. నా రాముడు అడవిలోనే యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించి మహర్షులకు తృప్తి కలిగిస్తాడు.
భరతుడిక్కడ రాజ్యం ఏలుతుంటే రాముడక్కడ హాయిగా ఉంటాడు అన్నాడు. ఆ మాటలు విన్న కైక, ఏమిటి మీ ఆలోచన? కోశాగారం అంతా తరలిస్తే శూన్యమైన సూరభాండారంలా తయారవుతుంది రాజ్యం. అది ఎవరికి కావాలి? కోశాగారం మీద చెయ్యి వేయడానికి వీల్లేదు అన్నది. వింటున్న dasaratha, ఓసి పాపబుద్ధి, ఇప్పటికీ నా గుండె క్రోధభరితమై ఉన్నది. దీన్నింకా రెచ్చగొట్టకు. నువ్వు తలపట్టిన ఈ దుష్కార్యం ఎంతవరకు ఎదురు చెయ్యలేదు, ఇక ముందు చెయ్యను అంటుంటే కైకే, మీరు మరిచినట్టున్నారు. మీ ప్ర పితామహుడు సగరుడు తన జ్యేష్ఠపుత్రుడైన అసమంజసుని రాజ్యం నుంచి బహిష్కరించాడు. అలానే మీ పెద్ద కొడుకును పంపాలి అంది. dasaratha ఆగ్రహం హద్దులు మించింది. చీచీ అని గొనుక్కున్నాడు. అక్కడున్న జనసమూహం కూడా అవే మాటలు అసహించుకున్నారు. మంత్రుల్లో వృద్ధుడైన సిద్ధార్థుడు ముందుకొచ్చి, అసమంజసుడితో రాముడికి పోలిక తెస్తున్నావా? వాడు పసిపిల్లల్ని ఎత్తుకుపోయి సరయూ నదుల్లో ముంచి వారి ఉక్కిరి బుక్కిరి మునిగిపోతుంటే సంతోషంగా చూస్తూ నిలబడే మూర్ఖుడు. వాడికది క్రీడగా మారితే సహించలేని ప్రజలు రాజుని చేరి వాణ్ణి బహిష్కృతుణ్ణి చేయించారు. పరమ పాపబుద్ధికులు అసమంజసుడిని పోల్చడానికి నీకు నోరెలా వచ్చింది అని తిట్టాడు. ప్రజాశ్రేయస్సు కోసం ఎటువంటి క్లేశమైనా అనుభవించగల మా రామచంద్రుణ్ణి అడవికి పంపడం ఏం న్యాయం? సత్పురుషులకి హాని తలపెడితే దేవేంద్రుడైనా శిక్షార్హుడే అని శాస్త్రఘోష అని ఎంతగా చెప్పినా చలించలేదు కైకేయి. dasaratha కోపం గుండె దుఃఖంలో నిండింది. ఓసి, నీకు ఆత్మహీనం ఆత్మహితం పరహితం కూడా తెలియటం లేదు. ఇప్పుడింకా నేను కూడా రాజ్యం విడిచి అడవికి పోవటమే శరణ్యం. నువ్వు నీ కొడుకు ఈ రాజ్యాన్ని ఏలుకోండి అన్నాడు. సిద్ధార్థుని మాటలు వింటూ రామచంద్రుడు, మహారాజా, సర్వసంగ పరిత్యాగానికై నాకు ధనధాన్యాలు చతురంగ బలాలు దేనికి? మత్తేబాన్ని వదులుకున్నవాడు దాన్ని బంధించే కట్టుగొయ్య కోసం తాపత్రయపడతాడా? నాకిప్పుడు కావాల్సినవి వల్కలులు తెప్పించండి అన్నాడు. అనగానే కైకేయి స్వయంగా వెళ్ళి నారచీరలు తెచ్చి రాముడికిచ్చింది. రామ లక్ష్మణులు సీత వాటిని అందించి తన ఒకటి కట్టుకున్నాడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు కూడా చీనాంబరాలు విడిచాడు. సీత ఆ నారచీరలను ఎలా కట్టుకోవాలో తెలియక భర్త దగ్గరకు సిగ్గుతో వెళ్ళి నిలబడింది. అది గ్రహించిన రామభద్రుడు ఆమె కట్టుకున్న కాసేపు నారచీర చుట్టబెట్టాడు. ఆ సన్నివేశం అంతఃపుర స్త్రీలందరూ గుండెలు పిండింది. వారంతా ముక్తకంఠంతో సీత అడవికి వెళ్ళనవసరం లేదు, మేమందరం ఆమె యోగక్షేమాలు చూసుకుంటాం అన్నారు. అంతవరకు మౌనం వహించిన కులగురువు వశిష్ఠులు ఆ కులమాతకు మహారాజును వంచించిన నీకు న్యాయాన్యాయాలు ధర్మాధర్మాలు తెలియటం లేదు. నీ కోరిక ప్రకారం రాముడే అడవికి వెళ్ళాలి కానీ సీత వెళ్ళనవసరం లేదు. అయినా వచ్చే వరకు సింహాసనం మీద సీత కూర్చుంటుంది. అలా కాక ఆమె కూడా అడవికి వెళ్ళటానికి నిశ్చయించుకుంటే మేమందరం ఆమె వెంటనే వెళ్తామన్నాడు వశిష్ఠుడు. రాముడు లేకపోతే భరతుడు సింహాసనం ఎక్కుతాడనుకుంటున్నావేమో. వాడికి వాడి వంశప్రతిష్ఠ తెలియనిది కాదు. అందుచేత వాడి అడవికి నడిచాక ఈ అపకీర్తిని నెత్తిమీద పెట్టుకుని పశుపక్షులు కూడా ఉండని ఈ శ్మశాన రాజ్యం ఏలుకుందువులే అన్నారు. ఎన్నిందరు ఎన్ని మాటలన్నా కూడా కైకేయి మనసు చలించలేదు. dasaratha వేడి నిట్టూర్పులు విడుస్తూ, మానవుడికి ధర్మము యశస్సు ఎందుకు కొరగానివి అనిపిస్తున్నది. జీవితం అంటేవే నాకు అసహ్యం కలుగుతున్నది అని క్షణం ఆగాడు. జానకి నారచీరలు కట్టనవసరం లేదు. పరమసుకుమారి అయిన నా జానకి రాజనందన అడవికి వెళ్ళవలసిన పనేమిటి? ఎవరికి ఏ అహం అపకారం తలపెట్టిన ఈ బాల అంతఃపురం వీడి వెళ్ళనవసరం లేదు. కైక, నీకిచ్చిన వరంలో సీత లేదు. ఒకవేళ సీత వెళ్ళదలిస్తే ఆమె రాజపుత్రిక వలె చీన చీనాంబరాలతో సర్వాభరణాలతో వెళ్తుంది. ఓసి పాపిష్టిదానా, ఇప్పటికైనా నీ పాత కాలకు స్వస్తి చెప్పవే అని పిలుస్తున్నాడు. రామచంద్రుడు ప్రయాణ సన్నద్ధుడయ్యాడు. dasaratha ని సమీపానికి తల్లిని తీసుకువెళ్ళి, నాన్నగారు, ఈవిడ మా అమ్మ కౌసల్యాదేవి. నిర్మల చరిత్రతో మీ సేవలో వృద్ధురాలైంది. ఇంతవరకు మీరు ఎలా చూసినా ఏం చేసినా సహిస్తూనే ఉంది. నేను అడవిలోకి వెళ్ళినప్పుడు ఆవిడకి అవన బా అవమాన బాధ లేకుండా చూడండి. కన్న కొడుకు దగ్గర లేని బాధకు అవమానాలు తోడైతే ఆవిడకి జీవితం మరే క్లేశం అవుతున్నది. ఈ మాటలు చెవినబడటంతో dasaratha ని గుండె జారిపోయింది. చైతన్యం సన్నగిల్లింది. కొంతసేపటికి తేరుకొని, కన్నగనక ఏనాడు ఏ తల్లిదండ్రుల వాత్సల్యానికి వారి సంతానాన్ని దూరం చేశానో పాపఫలము ఇప్పుడు అనుభవించాలనిపిస్తుంది. ఈ కైకేయి కారణంగా ఇందరు విచారసాగరంలో మునిగారు. ఈ స్థితిలో నేనింకా జీవించి ఉన్నానంటే ఆ పాపం ఉండలేదు రామా అంటూ మూర్ఛపోయాడు. మరికొంతసేపటికి లేచి sumanthra, మంచి గుర్రాలు కట్టి రథం తీసుకువచ్చి వీరిని జనపదాలు దాటే వరకు తీసుకువెళ్ళు అని ఆజ్ఞాపించాడు. కోశాగారాధిపతిని పిలిచి ఈ పద్నాలుగు సంవత్సరాలకు అవసరమైన ఆభరణాలు, వస్త్రాలు జానకి రథంలో పెట్టించు అన్నాడు. సింహద్వారంలో రథం సిద్ధంగా ఉంది. సీతాదేవికి ఆవశ్యమైన వస్త్రాభరణాలతో ఆ సమయంలో కోడలు సమీపానికి వచ్చి కౌసల్య దగ్గరికి తీసుకుని, అమ్మాయి, సిరి సంపదలతో తలతూలుతున్న భర్తను సుఖపెట్టడం విశేషం కాదు. సంపదలు లేకపోయినా భర్తను సేవించడంలోనే ఉంది స్త్రీ ధర్మం. వంశం, విద్య, గుణం యువకుడు పురుషుని సంపదలే. అయితే శీలహీనులు, హృదయరహితులు అయిన దుష్ట స్త్రీలు పురుషుని ధనధాన్యాలు, సంపదలు కొంటారు. నువ్వు వారి దారిన పోకు. సాధువులైన మహిళామాతములు మార్గం అనుసరించు. దానహీనుడైనా ధనహీనుడైనా సర్వశీతలుడైన భర్తని సేవించటమే భార్యకు మంచి గతులు సిద్ధిస్తాయి అంది. అది విని జానకి తల వంచి, మీరు నాకు ఇంతగా చెప్పాలా తల్లి? భార్యాభర్తల ధర్మములను నాకు చిన్ననాడే మా వారు ఉపదేశించారు. చంద్రునితో వెన్నెను వలె ధర్మం నేను కలిసి ఉంటాను. తీగలేని వీణ మ్రోగుతుందా? చక్రం లేని రథం ఉంటుందా? స్త్రీకి తండ్రి గాని వంద మంది కొడుకులు గాని భర్త కంటే ఎక్కువ కారు. భర్త సన్నిధిలో లభించే సుఖ సంతాలు ఎవరి దగ్గర దొరకవు, ఎరగదు అన్నది. అందుచేత భర్త సేవ ధర్మాన్నే నేను అనుసరిస్తాను అని చేతులు జోడించింది. కౌసల్య కన్నీరు మున్నీరైంది. రాముడు తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నువ్వు ఈ దుఃఖంలో మునిగి ఉంటే తండ్రి గారిని సేవించి వారెవరమ్మా? ఏముందమ్మా, నువ్వు నిద్రపోయి లేచినట్టుగా నేను పద్నాలుగేళ్లు గడిపి వచ్చేస్తానమ్మా అన్నాడు. ఆ మాటలతో అంతఃపురం అంతా ఆర్తనాదాలతో నిండింది. సీతారామ లక్ష్మణులు dasaratha కి, కౌసల్యకి, సుమిత్రకి పాదాభివందనం చేశారు. తన పాదాలకు నమస్కరించి లేచిన కొడుకుని దగ్గరగా తీసుకుంది సుమిత్ర. నాయనా, నువ్వు అన్నయ్య సేవ కోసమే పుట్టావు. ఆ సేవలోనే అప్రమత్తుడివై ఉండు.
అగ్రజుని అనుసరించటం అనుజులందరికీ అనుచరణ ధర్మం. ఇది మొదలుగు నీకు రాముడే తండ్రి, జానకియే తల్లి. ఆవిడే ayodhya సుఖంగా అడివే ayodhya, సుఖంగా వెళ్ళిరా అని ఆశీర్వదించింది. ద్వారంలో రథం నిలిపి వచ్చిన sumanthrudu సవాప్రాయంగా రామచంద్రుని చూశాడు. అందరం రథ అందరూ రథం సమీపించారు. సీతకు అవసరమైన వస్త్రాలు, ఆభరణాలు, రామలక్ష్మణుల ఆయుధ కవచాలు రథం మీద ఉన్నాయి. జానకి ముందుగా రథం అధిరోహించింది. అనంతరం రామలక్ష్మణులు ఎక్కారు. sumanthrudu అశ్వకలలు సడలించాడు. గుర్రాలు కదలబోతున్నాయి. అక్కడే మాగిన జనసమూహం కన్నుల విషాద విషాదబంధులయ్యారు. దాహపీడితుడై స్వాద జలాల కోసం పరుగు పెడుతున్న జనం రథం వెంటబడ్డారు. అందరూ కూడా ఎంతో దుఃఖంలో ఉన్నారండి జనులందరూ కూడా. sumanthra, ఒక్కసారి పగ్గాలు బిగించు, మా రామచంద్రుడు తనివి తీరా చూసుకొని అయ్యా అని ఏడుస్తూ ఉత్తరీయాలతో పైట చెంగులతో కన్నులు ఒత్తుకుంటూ సాగుతున్నారు జనసమూహం. అప్పటికి స్మృతికి వచ్చిన dasaratha రెండు అడుగులు వెలుపలికి వచ్చాడు కొడుకును చూడటానికి. సంపూర్ణంగా రాహుగ్రస్తమైన చంద్రబింబంలా ఉంది మహారాజు ముఖం. రథాన్ని త్వరగా నడుపుతున్నాడు రాముడు. గుర్రాల్ని కదలనివ్వక అంటున్నారు జనం. అడకత్తెరలో పడ్డాడు sumanthrudu. రేగిన ధూళి జనం కన్నీటితో అణగారుతున్నది. రథం కదిలింది. dasaratha మొదలు నరికిన చెట్టులా కూలిపోయాడు. ఒక వంక ధర్మం, మరొక వంక మాతృవాత్సల్యం ఊగిసలాడిపోయి రాముడు ధర్మం నిర్వహణ దృష్టితో sumanthra రథాన్ని తీవ్ర వేగంతో సాగించు అన్నాడు. సూర్యుడు లేని పగలు, చంద్రుడు లేని రాత్రి అయ్యింది ayodhya. శూన్య దృక్కులతో ఉండిపోయారందరూ. నగరమంతా నిర్మానుష్యమైనట్టు నిశ్శబ్దంగా ఉంది. ఎవరు ఏ పని చెయ్యరు. అందరూ రాముని గురించే యోచించేవారు. ఇళ్లల్లో అగ్నిహోత్రాలు లేవు. గోశాల దూడను దరిచేరనివ్వట్లేదు గోమాత. అంతటా చీకటి. కాలరాత్రి, రేఖామాత్రమైన కాంతి లేదు. ఇక dasaratha అక్కడే శయనించిన మహారాజు క్షణక్షణం పెరిగే దుఃఖాన్ని ఆపుకోలేక మూర్చిపోయాడు. నా కొడుకుని ఏకైక అడవులతో ఘాతుక మృగాలు పాలు చేసిందో అనుకుంటూ కౌసల్య పరివార విధాలా విలపించింది. తన కొడుకు కోడలు లక్ష్మణుడు తిరిగి వచ్చే వరకు తన బ్రతుకు తాని ఆశ కూడా లేదనుకుంది. ఆవిడ దుఃఖం చూస్తూ సుమిత్ర, అక్క, సత్యం కోసం ధర్మ కోసం మహాత్యాగం చేయనున్న రాముడు పురుషోత్తముడు.
రామభద్రుడు ఈ ఈరోజు చేసిన త్యాగం ఎంతమంది ఎవరు చేయనిది, భావిలో చేస్తారని కూడా లేదు. దీనితో నీ బిడ్డ శాశ్వతమైన యశస్సు సంపాదిస్తాడు. సూర్యచంద్రుల భయాలు నీ బిడ్డకు సేవకులుగా ఉంటారు. సూర్యచంద్రుల భయాలు నీ బిడ్డకు సేవకులుగా ఉంటారు. దివ్య శాస్త్రాలను సముపార్జించిన రాముడు నిశ్చింతంగా vanavasam పూర్తి చేసి వస్తాడు. ఈ రాజ్యాన్ని పాలిస్తాడు. లక్ష్మీదేవి వంటి నీ కోడలు సీతతో ayodhya ప్రజలు ఆనందప్రదమైన పరిపాలన అనుగ్రహిస్తాడు. ఖడ్గధారి అయిన ధనుర్బాణాలు చేబూని నిలిచిన అన్నగారి సేవించటంలో కనురెప్పలు వాల్చిన లక్ష్మణుడు ఉండగా వారికి ఆపదలు రావు. పద్నాలుగేళ్లైనా ఇట్టే గడిచిపోతాయి. నీ కొడుకు కోడలు తిరిగి వచ్చి నీ పాదాభివందనం చేస్తుంటే వారి ఆనందతరంగ హృదయాలతో గాఢాలింగనం చేసుకుంటావు. కనుక నువ్వు దుఃఖించకు అన్నది. రాముడికి అశుభం అనేది ఉండదు. అంతా మంగళప్రదమైన జీవితమే. పది మందిని ఓదార్చవలసిన దానివి నువ్వు. ఈ శోకాన్ని విడిచి స్వస్థాన చిత్తం ఉండు అన్నది. అలా sumanthra ఓదార్చి ఓదార్చగా కొంతసేపటికి కౌసల్య గుండె కుదుట పడింది. ఇంతటితో ఈ అధ్యాయాన్ని ముగించుకొని తరువాయి భాగంలో వనాగమనం చేస్తున్న రామలక్ష్మణుల గురించి ప్రవచించుకుందాం. స్వస్తి.